అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే విశేషమైన మరో వీడియో నర్మదా నది. ఇది అన్ని నదుల్లాగా కాకుండా కొన్ని ప్రత్యేకమైన ప్రాముఖ్యతలు ఉన్నాయి. అన్ని నదులు త్రిమూర్తులకు ప్రణవిల్లితే, అన్ని నదులు త్రిమూర్తులను చూసి మొక్కితే త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నర్మదకు మొక్కుతారంట. తమకు తేజస్సునివ్వమని ప్రార్థిస్తారంట. అంతటి ప్రాముఖ్యత గల నర్మద విశేషాలు. నర్మదలో నర్మద పరిక్రమణ 5 కిలోమీటర్స్ బోటింగ్లో చేశాను. నర్మదకు, నర్మదా మాతకు బట్టలు సమర్పించాను. సో ఈ మొత్తం విశేషాలన్నీ బోట్లో పోయేటప్పుడు మొత్తం అంతా ఘాట్స్ అన్నీ చూపిస్తాను, చూడండి. అన్ని క్షేత్రాల్లోనూ అన్ని నదుల్లోనూ స్నానం చేస్తే పాపాలు, మనం చేసిన పాపాలు తొలగుతాయని గంగలోను ఇలా యమునలోను మునుగుతారు. బట్ నర్మదను చూస్తే, నర్మదను చూసి మొక్కితే చాలంట, మన పాపాలు తొలగుతాయంట. సో అంత ప్రాముఖ్యత గల నర్మద గురించి ఈ వీడియోలో చర్చిద్దాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనం చూస్తున్న బ్రిడ్జ్ ఓంకారేశ్వర్కి వెళ్ళే మార్గం. నర్మదా నది మీద కట్టిన ఈ వంతెన మీదుగా అటువైపు ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగాన్ని, మరోవైపు మమలేశ్వర జ్యోతిర్లింగాన్ని కలిపే మధ్య వంతెన నర్మద మీద ఉన్నది.
ఇక్కడ నుంచి వంతెన మీద నుంచి నర్మదా నదిని మనం చూడొచ్చు. ఇండియాలో తూర్పు నుంచి పడమరకు ప్రవహించే మూడు నదుల్లో నర్మద ఒకటి. లాస్ట్ ఇయరే నర్మద పుష్కరాలు ఇక్కడ జరిగినాయి. నీళ్ళు మట్టం కొంచెం తక్కువగానే ఉంది కంపేరింగ్ టు గంగా. ఇక్కడ వర్షాభావంగా కొంచెం తక్కువ ఉన్నట్టుంది. ఇక ఈ నర్మద నది ఎందుకింత ప్రసిద్ధి అంటే, నర్మదాలో స్నానం చేస్తే పాపం పుణ్యం, పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుంది అంటారు కదా. మహాపాపాలన్నీ చేసి మునిగితే పాపాలు తొలగిపోతాయి, మళ్ళీ పాపాలు చేయడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ మునగడం ఇది కాదు కదా. నర్మదలో స్నానం చేస్తే ఆ పాపాలు చేసే
चलना मुक्या भी अच्छा।
బుద్ధిని శుద్ధి చేస్తుంది. ఆ మనిషి యొక్క స్థితిని మారుస్తుంది. నర్మదలో కిన్నెర కింపురుషాదులు ఋషులుతో పాటి రాక్షసులు కూడా ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు రోజు. శివునికి అందరూ పిల్లలమే కదా. అన్ని నదులు అధిష్టాన శక్తులు త్రిమూర్తులకు ప్రణమిల్లితే త్రిమూర్తులు, సూర్య భగవానుడు అందరూ నర్మదకు ప్రణాళిల్లుతారంట. త్రిమూర్తుల తేజస్సు నర్మద నుంచే వచ్చిందని సాక్షాత్తు శంకరుల వారు పేర్కొన్నారు. నర్మదలో స్నానం చేస్తే మొక్కితేనే పాపాలు తీరుతాయనే ఉవాచ ఉంది. ఒక చిన్న కథ ఉంది. రంతిదేవుడు అనే వ్యక్తి ప్రతిరోజు ఈ నర్మదలో స్నానం ఆచరించి తన కార్యక్రమాలు చేసుకునేవాడు. దేవుడు ఇతనికి పరీక్ష పెడతారంట. 10 రోజులు వరుసగా అన్నం దొరకకుండా చేస్తారంట. సో 11వ రోజు ఎవరో ఇతనికి కొంచెం పాయసం ఇస్తారంట. ఆ పాయసం తిందాము అనే టైంకి ఎవరో ఆకలితో అడగడం, ఆ పాయసంలో అర్ధం అతనికి ఇవ్వడం, మిగిలిన అర్ధంలో కొంచెం తిందామనే టైంకి ఇంకొకరు రావడం, ఆ రిమైనింగ్ ఇది కానీ వాళ్ళకి ఇచ్చేస్తారంట. ఇంకెవరో వచ్చిందే ఆకలిగా ఉంది ఏమన్నా పెట్టండి అని అడిగితే తన దగ్గర ఆహారం ఇంకేం లేదు, మిగిలిన నా దగ్గర వాటర్ మాత్రమే ఉంది అని ఆ మిగిలిన నీరు కానీ ఇచ్చేస్తాడంట. ఇచ్చేసిన తర్వాత దేవుణ్ణి తలుచుకొని బాధపడతాడంట. ఏమని బాధపడతాడంటే, ఆకలి కొన్న ఒక మనిషికి, ఒక ప్రాణికి అడిగితే పెట్టలేని స్థితిలో దారిద్ర్యంలో నేను ఉన్నానా అని బాధపడతాడంట. కామన్గా ఎవరైనా ఏమన్నా అనుకునేది ఏమంటే, మనిషి నార్మల్ మనిషి తనకు 10 రోజుల నుంచి ఆహారం లేదు, తన పొట్ట కోసం ఏదన్నా ఆహారం కావాలని దేవుని కోరుకుంటారు కదా. సో కామన్ మైండ్, కామన్ పీపుల్కి రంతి దేవుడికి ఉన్న తేడా ఏంది?
అతని మైండ్, మెంటల్ స్టేటస్, ఆ స్థితి చాలా ఉన్నతంగా పెరిగిందంటే కారణం నర్మదలో రోజు అతను స్నానం ఆచరించడమని. తర్వాత దేవతలందరూ ప్రత్యక్షమై ఆ పరీక్షలు మేమే పెట్టాము, సో దీంట్లో మీరు విజయం సాధించారని ఆ రంతిదేవుడికి కొన్ని బహుమానాలు ఇస్తారంట. మెయిన్ దీని ఇదేమంటే రంతిదేవుడు రోజు అక్కడ స్నానం ఆచరించడం వల్ల ఆ మనిషి యొక్క ఆలోచన స్థితి ఉన్నతంగా పరిణితి చెందింది. ఎంతోమంది ఋషి పుంగవులు, సాధువులు, ఋషులు, కిన్నెరులు, కింపురుషాదులు, దేవతలు, రాక్షసులు, యక్షులు, గంధర్వులు అందరూ ఇక్కడే స్నానం ఆచరిస్తూ ఉంటారు కదా. వాళ్ళ పుణ్యం అక్కడ మనం నడవడం కానీ, వాళ్ళ నీడ మన మీద పడడం కానీ జరిగితే మనకున్న మైండ్ స్టేటస్, ఆ స్థితి పరిణితి చెందుతుందని ఈ కథ ముఖ్య ఉద్దేశం. సో నర్మదా నదికి మీరు అందరూ వెళ్ళాలని, నర్మదను సేవిస్తే నది యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీకు కలుగుతుందని, ఆ నది మనకు సర్వకాలములందు మంచి కలగజేయాలని కోరుకుంటూ నాకు తెలిసిన నర్మద గురించి కొంచెం తెలిసిన ఇది మీకు చెప్పాను. గంగా నదికి మించిన విశిష్టత ఈ నదికి ఉంది. నర్మదను మీరు మొక్కండి.
నేను తెచ్చిన చీరను, బట్టలను తల్లికి, నదీమాతకు ఇక్కడ సమర్పిస్తున్నాను.
देखो आ रहा है क्या? इधर देखो, इधर।
మీరు మొక్కొని తల్లికి మీరు సమర్పించిన అన్నట్టుగా భావించండి. ఎవరు సమర్పించిన నదీమాతకు ఒక్కటే. నాకు ఇక్కడ బాధ ఏమంటే ఈ డ్రైవరు తోలే వ్యక్తి టక్కన శారీని తీసుకోవాలని ట్రై చేశాడు.
Don't touch.
So నేను అరిచిన తర్వాత మళ్ళీ వదిలేశాడండి. సో అమ్మవారికి ఇచ్చింది వీళ్ళు ఇక్కడ పక్కన నది స్నానాలు చేయరేమో మరి, వీళ్ళ మైండ్ స్టేటస్ ఇంకా మారలే.
छोड़ छोड़।
ఎందుకంటే వాళ్ళకి తెలియలే పాపం, అక్కడ చీర విశిష్టత, అమ్మవారికి పెట్టింది అది ఎత్తుకోకూడదు అనేది కానీ తెలియకుండా తీసుకున్నారు. సో ఇక్కడ మనం చూసేది ఇప్పుడు త్రివేణి సంగమం. ఇక్కడ మూడు నదులు కలుస్తాయి. ఇప్పుడు మనకు ప్రయాగల మాదిరి ఇక్కడ మూడు నదుల సంగమం ఉంది. మీకందరికీ ఈ వీడియో చూస్తున్న వారందరికీ నర్మదా తల్లి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో నాకు కొంచెము సంతోషం కలుగుతుంది, ఇంత మనం రిస్కీగా వెళ్ళిన ప్లేసెస్లో జనాలు చూశారని. సో నాతో పాటు ఈ పరిక్రమణలో పాల్గొన్న మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ తిరుమలరావు.
ఇండియాలో దొరికే ప్రసిద్ధమైన బాణలింగాలు ఈ నర్మదా నదిలోనే దొరుకుతాయి. ప్రసిద్ధి చెందిన అన్ని ఆలయాల్లో ఉన్న లింగాలు నర్మదా నుంచి పోయినవే. నర్మదా దగ్గర ఉన్న రాళ్ళు, ఆ శిలలు శివుని లింగాన్ని చెక్కేకి చాలా అనువుగా ఉంటాయి. బాణలింగాలు నదిలో చాలా దొరుకుతాయి, మనం తీసుకోవచ్చు. ఇలా చూసుకుంటే నర్మదను మించిన నది మరొక్కటి మనకు కనపడదు. మీరందరూ వీక్షించండి నర్మదా నది బోట్ ప్రయాణాన్ని. తల్లి పరిపూర్ణమైన అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ మీ తిరుమలరావు.
देखो वो है आदिगुरु शंकराचार्य की मूर्ति, वो आपको जाना पड़ेगा ना। ये ब्रिज है ना, ये गाड़ी वन जा रही है, ब्रिज से सीधा रास्ता बना, वहीं पे जाएगा दर्शन करने के लिए। आप बोल रहे हो पैदल, तो पैदल तो जा नहीं सकते हो आप उतनी दूर, पूरा 11 किलोमीटर घूम के जाना पड़ेगा आपको पैदल जाना है।
क्या?
और आपकी गाड़ी से जाना है तो वो ये दिख रहा ना ब्रिज, ये ब्रिज से डायरेक्ट आप गाड़ी से वहीं पे पहुंच जाओगे।
हाँ,
और आपको पैदल जाना है तो यहाँ से पूरा राउंड घूम के ऐसा जाना पड़ेगा। ये 450 सीढ़ी होनी है यहाँ पे, यहाँ से जाना है तो 450 सीढ़ी आपको लगेगा दर्शन करने के लिए।
ओके।
2-3 घंटे।
वो गाड़ी है,
हाँ, गाड़ी से आपको वहाँ से उतारेंगे ना, वहाँ से गाड़ी से टेम्पो नहीं तो आपके पास गाड़ी है ना, हाँ तो टेम्पो से डायरेक्ट आपको वहाँ पे दर्शन करवा के वो रिटर्न लेके भी आ जाएगा।
टेम्पो आता है। ये शंकराचार्य गृह
हाँ, तो शंकराचार्य हुआ।
अदर क्या चाहिए इसमें?
नहीं, ये अगले घाटे।
गौरी सोमनाथ घाट बोलते हैं इसको, गौरी सोमनाथ घाट। ओमकार का पूरा पर्वत है ना, उसको बोलते हैं गौरी सोमनाथ घाट यहाँ पे। और ये विष्णु जी का घाट, नागर घाट बोलते हैं इसको, विष्णु जी का नागर घाट। आपको विष्णु जी का टेंपल दिखाई देगा यहाँ से।
ये टेंपल क्या?
हाँ, विष्णु जी का टेंपल दिखाएगा आपको। जान दे जरा। वो देखो, वो विष्णु जी का टेंपल, विष्णु भगवान का मूर्ति है वो 52 फीट।
मैं शंकराचार्य।
देखो, बहुत सारी गाड़ी लगी है वहाँ पे, लाइन में।
ఇటు సైడ్ ఓంకారేశ్వర్. ఇప్పుడు మనం చూస్తున్నది ఓంకారేశ్వర్.
మెయిన్ టెంపుల్ ఇది. ఇటువైపు మనం చూస్తున్నది మమలేశ్వర్ సైడ్. ఇది మమలేశ్వర్ సైడ్. బ్రిడ్జ్ కట్ సైడ్ ఓంకారేశ్వర్. మనకున్న జ్యోతిర్లింగాలు 12లో మూడో స్థానంలో ఉజ్జయిని, 4, 5 స్థానాల్లో ఓంకారేశ్వర్, కాశీ ఉన్నాయి. ఓంకారేశ్వర్, మమలేశ్వర్ రెండు కలిపి ఒక లింగం, ఒక జ్యోతిర్లింగమే. గుళ్ళు, ఈ విగ్రహాలు రెండు చోట్ల ఉంటాయి. ఎవరైతే ఓంకారేశ్వర్ చూస్తే మమలేశ్వర్ ఖచ్చితంగా చూడాలా. అది రెండు చూస్తేనే ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం దర్శనం పరిపూర్ణమవుతుంది. సో నేనైతే రూమ్ తీసుకున్నది Mamaleshwar side Om Shiva hotel, beside Mamaleshwar temple. So నాకు మమలేశ్వర్ దగ్గర ఉందని ఫస్ట్ మమలేశ్వర్ పోకూడదు. ఫస్ట్ ఓంకారేశ్వర్ బ్రిడ్జ్ దాటుకొని ఓంకారేశ్వర్ చూసి తర్వాత మమలేశ్వర్కి పోవాలా.